టేస్టీ టేస్టీ ఉస్మానియా బిస్కెట్లు ఓవెన్ లేకుండా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న ఉస్మానియా బిస్కెట్లు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకునే టేస్టీ టేస్టీ ఉస్మానియా బిస్కెట్లు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఒక సింపుల్ రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇది చాలా కష్టం, మనం చేయలేమని అనుకునే వాళ్ళకు ఇంత ఈజీ ప్రాసెస్లో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని మీరే షాక్ అవుతారనమాట. అదేంటంటే ఉస్మానియా బిస్కెట్లు అండి. ఉస్మానియా బిస్కెట్లు అంటే మనం చేయలేము, ఓవెన్ కావాలి అని అవసరం లేదండి. ఓవెన్ లేకుండా మన ఇంట్లో ఉండే కుక్కర్ తోటి చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీ టేస్టీ ఉస్మానియా బిస్కెట్లు అండి మన ఇంట్లో ఉండే వస్తువులతోటి తయారు చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండానైతే ఉస్మానియా బిస్కెట్లు రెడీ చేసేద్దామా?
చేసేద్దాం, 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 చేసేద్దాం.
అబ్బా చేద్దాం. ఇక లేట్ చేయకుండా, లేట్ చేయకుండా,
చేయంగా, చేయంగా.
ఇక లేట్ చేయకుండానైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న దగ్గరికి వచ్చేసి
ఒక మిక్సీ జార్లో ఒక కప్పు చక్కెర వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చక్కెరను ఇలా చక్కెరను వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం చక్కెరను ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నేను మైదా పిండిని అయితే తీసుకున్నాను. ఈ పిండిని ఇప్పుడు ఒక్కసారి జల్లించుకుందాం. జల్లించుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇందులో ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిని ఒక్కసారి ఇలాగా మెత్తగా చేసుకుందాం. ఇలా నలిపినట్టుగా చేయాలి నెయ్యిని. ఇలా గడ్డగా ఉండే నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. కరిగించిన నెయ్యిని తీసుకుంటే బిస్కెట్లు మాత్రం సరిగ్గా రావు కనుక ఇలా గడ్డగా ఉండే నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. నెయ్యిని మొత్తం ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చక్కెర పొడిని కూడా వేసేస్తున్నా. ఇందులో చక్కెర పొడిని వేసాం కదా, ఇప్పుడు మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. నెయ్యిలో మనం వేసుకున్న చక్కెర పొడిని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత 1.5 స్పూన్ వరకు నేనైతే కార్న్ఫ్లోర్ వేస్తున్నా. ఇందులో కార్న్ఫ్లోర్ వేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసి కలిపిన తర్వాత ఇందులో మైదా పిండిని కూడా వేసేస్తున్నా. ఇప్పుడు మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నా నేను. ఉప్పు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా వేస్తున్నా. వంట సోడా వేసాక కొద్దిగా పచ్చిపాలు వేయాలి. కొంచెం ఒక్క అర స్పూన్ అన్ని పచ్చిపాలు వేసి ఇప్పుడు మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. మీరు కావాలంటే పిండి కలిపేటప్పుడైనా కొద్దిగా పాలల్లో వంట సోడా వేసి కలిపి వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు.
ఇలా చపాతి ముద్దలా చేసుకోవాలన్నమాట. పిండి మరీ సాగినట్టు ఉండకూడదు, ఇలా అంటే విరిగిపోవాలన్నమాట. ఇట్లా ఉంటే మనకు ఉస్మానియా బిస్కెట్లు అనేవి బయట మనకి ఏ విధంగా దొరుకుతాయో అదే విధంగా ఇంట్లో రెడీ చేసుకుంటే కూడా అంతే టేస్ట్ వస్తాయి కనుక ఇలా తుంచితే విరిగిపోవాలన్నమాట. ఇలా పిండిని మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. పిండికి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈ పిండి ముద్దని చపాతీ బండ పైన పెట్టుకొని మనం చపాతీని ఏ విధంగా చేస్తామో అదే విధంగా చేయాలి. కాకపోతే కొంచెం మందంగా చేసుకోవాలి, ఎందుకంటే మనం బిస్కెట్ల కోసం చేస్తున్నాం కాబట్టి కొంచెం మందం చపాతీలా చేసుకోవాలి. ఒక వాటర్ బాటిల్ మూత అయితే తీసుకున్నానండి నేను. రౌండ్ షేప్ కూడా బాగా వస్తుంది కనుక నేనైతే వాటర్ బాటిల్ మూత తీసుకున్నాను. ఈ వాటర్ బాటిల్ మూతతోటి ఇలా నొక్కితే సరిపోతుందండి. మనకు పర్ఫెక్ట్గా బిస్కెట్ సైజులో అయితే వచ్చేసిందండి. చూసారు కదా, మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా బిస్కెట్ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. నేను ఏ ప్లేట్లో బేక్ చేయాలనుకుంటున్నానో అదే ప్లేట్ తీసుకున్నాను అనమాట. దానిలో కొద్దిగా నెయ్యి వేస్తున్నా, మరీ ఎక్కువ కాదండి, కొంచెం వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఈ ప్లేట్కి మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇట్లా ప్లేట్కి మొత్తం నెయ్యి మొత్తం పట్టించుకోవాలన్నమాట. దీనిపైన కొద్దిగా మైదా పిండి ఇలా చల్లుకోవాలండి. ప్లేట్కి నెయ్యి పూసిన తర్వాత పైనుంచి కొద్దిగా మైదా పిండి చల్లుకున్నాం కదా, మనం రెడీ చేసుకున్న బిస్కెట్లని ఈ ప్లేట్లో పెట్టేసుకోవాలండి. కొంచెం మరీ ఆనించుకోకుండా, అంటే ఒకదానికొకటి మరీ తగలకుండా కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చి ఇందులో పెట్టేయాలండి. మనం ఓవెన్లో కాకుండా కుక్కర్లో బేక్ చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్కి మూత తీసేయాలి. తీసిన తర్వాత దీనికి ఉన్న రబ్బర్ని కూడా తీసేయాలి. రబ్బర్ అస్సలు పెట్టకూడదండి, దీనికి విజిల్ కూడా పెట్టకూడదు. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నా కదా, దీనిలో ఒక స్టాండ్ పెట్టుకుంటున్నానండి. ఒక స్టాండ్ పెట్టుకున్న తర్వాత విజిల్ ఉండకూడదు, రబ్బర్ ఉండకూడదండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల పాటు ఈ కుక్కర్ గిన్నెను బాగా వేడెక్కనివ్వాలి. 20 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. మనం రెడీ చేసుకున్న ఉస్మానియా బిస్కెట్ల ప్లేట్ని అయితే ఇందులో మెల్లిగా పెట్టేస్తున్నాను అండి. ఉస్మానియా బిస్కెట్ల ప్లేట్ను పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టేసి మరొక 25 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 25 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలని చెప్పాను కదా, 10 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నానండి నేను. చూసారా, కొంచెం ఉబ్బిపోయినట్టుగా ఒకదానికొకటైతే అతుక్కున్నాయి అనమాట. మనకు మళ్ళీ బేక్ అయిన తర్వాత మళ్ళీ విడివిడిగా వచ్చేస్తాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసాం కదా, ఇవి పచ్చి పాలండి. పాలతోటి పైనుంచి కొద్దిగా కోటింగ్ చేయాలన్నమాట. ఈ బిస్కెట్ల పైన కోటింగ్ చేయడం వల్ల బిస్కెట్లు మంచి కలర్ వస్తాయి కాబట్టి పైనుంచి మొత్తం కోటింగ్ అయితే చేసేస్తున్నా అండి బిస్కెట్లకి.
పాలతో కోటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తున్నాండి. మూత పెట్టేసుకొని మరొక 15 నిమిషాల పాటు బేక్ చేసుకుందాం. 25 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలని చెప్పాను కదా, మధ్యలో 10 నిమిషాల తర్వాత తీసి పాలతో అయితే కోటింగ్ అయితే చేసేసాను. దాని తర్వాత 15 నిమిషాలు బేక్ చేసుకున్నాం. మొత్తం 25 నిమిషాలు అయితే బేక్ చేసుకున్నాం కదా. 25 నిమిషాల తర్వాత మూత అయితే తీస్తున్నానండి. చాలా వేడిగా అయితే వేడిగా ఉందండి. ఇప్పుడు ఇవి రెడీ అయినాయో లేదో ఒక్కసారి చూపిస్తాను. వేడి వేడిగా ఉందండి. బిస్కెట్ అయితే మనకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని తీసి అయితే ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నాండి. ఇవి చాలా వేడి వేడిగా ఉన్నాయండి. కొంచెం ఇబ్బందిగానే ఉంది కదపాలంటే, కొంచెం అతుక్కున్నాయి కదా ఒకదానికొకటి. కాకపోతే కలర్ఫుల్గా రెడీ అయినాయండి. ఇవి ఫస్ట్ మాత్రం కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి, తర్వాత మాత్రం మామూలు మనకు బయట మార్కెట్ ఎట్లా దొరుకుతాయి బిస్కెట్లు అదే విధంగా ఉంటాయి అన్నమాట. నేను దగ్గర దగ్గర పెట్టాను కాబట్టి అతుక్కున్నాయి అనమాట. అయినా కూడా పర్లేదండి, పర్ఫెక్ట్గా అయితే బేక్ అయినాయండి. వేడి మాత్రం చాలా ఉంది. వీటన్నింటిని ఒక్కసారి కదుపుతున్నా, కలిపినాక చేతితో తీసుకోవచ్చు. ఆహా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న ఉస్మానియా biscuits వేడి వేడిగా ఉన్నాయండి. బేక్ చేసి తీసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బిస్కెట్లు కూడా ఇట్లా పెట్టేయాలండి. మళ్ళీ ప్లేట్ మార్చుకోవాల్సిన అవసరం లేదు, అది చాలా వేడిగా ఉంది కాబట్టి మనం మార్చలేమన్నమాట. 25 నిమిషాల పాటు బేక్ చేసుకుందాం. మధ్యలో ఒకసారి పాలతో కోటింగ్ కూడా చేసుకోవాలి. 25 నిమిషాల తర్వాత మూత తీస్తున్నా. మనకైతే బిస్కెట్లు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయండి. ఒక్కసారి చూపిస్తా. చాలా వేడి వేడిగా ఉందండి, వేడి వేడిగా కాలింది ఆల్రెడీ. ఈ రెడీ చేసుకున్న బిస్కెట్లన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటున్నా. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న ఉస్మానియా బిస్కెట్లు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకునే టేస్టీ టేస్టీ ఉస్మానియా బిస్కెట్లు.
చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న ఉస్మానియా బిస్కెట్లు అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వాళ్ళు అయితే ఆల్రెడీ ట్రై చేసినారండి. ఇంతసేపటి నుంచి ఈ బిస్కెట్ చప్పరించి చప్పరించి పక్కన పెట్టాడు, ఇంకొకటి తీసుకుంటున్నాడు మా బుజ్జిగాడు అయితే. మా మమ్మీ గారు అయితే ఆల్రెడీ చప్పరిచేస్తున్నాడు అండి. తీసుకో మమ్మీ, తీసుకో తీసుకో.
తీసుకోనా?
అబ్బా నువ్వు కూడా తీసుకోబ్బా. అంతే. టేస్ట్ ఎట్లుందో చెప్పాలబ్బా, సరేనా? బయట కొన్నట్టుగానే ఉందా, ఏమన్నా వెరైటీగా ఉందా, ఏమన్నా తక్కువైందా ఎక్కువైందా చెప్పాలి, సరేనా? నా వరకైతే
సేమ్ అంగట్లో వచ్చినట్టే ఉంది.
టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకునే ఉస్మానియా బిస్కెట్లు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం.
వస్తూనే ఉంటామండి. టేస్టీ టేస్టీ ఉస్మానియా బిస్కెట్లు అయితే రెడీ చేసుకుని తినేస్తున్నాము.
టేస్ట్ అయితే నిజంగా అంగట్లో కొనుక్కొచ్చినట్టే ఉంది.
మన ఇంట్లోనే తయారు చేసుకున్న ఉస్మానియా బిస్కెట్లు మనకు బయట దొరికితే ఏ విధంగా ఉంటాయో అంత టేస్టీగా ఉన్నాయండి. ఇక మీరు లేట్ చేయకుండానైతే మీ ఇంట్లో తయారు చేసి మీ పిల్లలకైతే ఉస్మానియా బిస్కెట్లు అయితే పెట్టేయండి. ఇక లేట్ చేయకుండా మేమైతే తినేస్తున్నామండి. వీళ్ళైతే రెండు పట్టుకుని ఆడుకుంటున్నారు. మా మమ్మీ గారు అయితే సపరేట్, మమ్మీ గారి దగ్గర కూడా రెండు ఉన్నాయా? మరి ఉంటామండి. Bye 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 bye.